హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు అంటే ఆగష్టు రెండు శనివారం రోజు రైతుల ఖాతాల్లోకి annadatha sukhibhava పథకానికి సంబంధించిన మొదటి విడత ఐదు వేల రూపాయలు, అలాగే పిఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలను విడుదల చేయబోతున్నారు. మొదటిగా ఈ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి. సో ఈ జిల్లా నుంచి విడుదల చేయబోతున్నారు. సో ఎన్నింటికి డబ్బులు పడతాయి, డబ్బులు రాకపోతే ఏం చెయ్యాలి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఈరోజు ఆగష్టు రెండో తేదీ శనివారం రోజు రైతులకు annadatha sukhibhava పథకానికి సంబంధించిన మొదటి విడత ఐదు వేల రూపాయలు, అలాగే పిఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలను ఈరోజు విడుదల చేయబోతున్నారు. సో సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లా దర్శిలో వీరయ్యపాలెంలో అంటే ప్రకాశం జిల్లా దర్శి మండలం వీరయ్యపాలెంలో ఈరోజు annadatha sukhibhava మొదటి విడత ఐదు వేల రూపాయలను విడుదల చేయబోతున్నారు. అలాగే పిఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించిన ప్రధాని మోడీ గారు ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో జరిగే కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయబోతున్నారు. ఈ సందర్భంగా మోడీ గారు బటన్ నొక్కి పిఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలను విడుదల చేస్తారు. సో మొత్తం ఎంతమంది రైతులు ఉన్నారంటే నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల మంది రైతులు ఉన్నారు. సో వీళ్ళందరికీ ఈరోజు డబ్బులు వేయబోతున్నారు. ఎట్ the same time ప్రభుత్వం ఏం చెబుతుందంటే ఏదైనా కారణం చేత మీకు డబ్బులు రాకపోతే one double five two five one నెంబర్కి కాల్ చేయమని చెప్పడం జరిగింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఏమన్నారంటే అన్నదాతలకు అంటే ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వడం మాకు భారం కాదు, మన బాధ్యత, వాళ్ళ వెనకాలే ఉండాలి, వాళ్ళకి ఎరువుల సహాయం లాంటివి చెయ్యాలి, యంత్రాల సహాయం కూడా చెయ్యాలి, కలెక్టర్లు ఎప్పుడు వాళ్ళకి అందుబాటులో ఉండాలి, ఎవరికి డబ్బులు రాలేదనే కంప్లైంట్ నాకు రాకూడదు, అందరినీ ఇప్పుడే మీరు ఫాలోఅప్ చేయండి, వాళ్ళ మొబైల్కి మెసేజ్లు పంపండి, వాళ్ళు ఎన్పిసిఐ లింకింగ్ చేసుకున్నారా లేదా, వాళ్ళకి ఆధార్ కార్డుకి సంబంధించి బ్యాంక్ అకౌంటు లింక్ అయి ఉందా లేదా, అలాగే వెబ్ ల్యాండింగ్లో డీటెయిల్స్ ఉన్నాయో లేదో కనుక్కోమని వారికి చెప్పడం జరిగింది. మీకు ఏమైనా ప్రాబ్లంగా డబ్బులు రాకుండా ఉంటే కనుక one double five two five వన్కి కాల్ చేయండి.
నలభై ఆరు లక్షల మందికి ఇవ్వబోతున్నారు. అందుకని మీ బ్యాంక్ అకౌంట్స్ అనేవి చెక్ చేసుకుంటూ ఉండండి. అలాగే దీంతో పాటు ఎరువుల మందుల సహాయం, పురుగుల మందుల సహాయం త్వరలో అందించబోతుంది. సో ముందు ఏ జిల్లాల వారికి విడుదల చేస్తారంటే దర్శి జిల్లాలో ఉన్న రైతులకు ముందుగా జమ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వారణాసిలో మోడీ గారు విడుదల చేస్తారు కాబట్టి ఆ జిల్లాల్లోని వాళ్ళకు కూడా ముందుగా జమ అయ్యే అవకాశం ఉంది. సో మీరు స్టేటస్ చెక్ చేసుకోవాలనుకుంటే గూగుల్లోకి వెళ్ళండి, A P annadatha sukhibhava dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ నో your status అని ఉంటుంది, కింద ఎల్లో కలర్లో వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే రైతు ఆధార్ నెంబరు ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ ఎంటర్ చేస్తే డీటెయిల్స్ రావడం జరుగుతుంది. సో ఈ విధంగా రైతులకు రెండు పథకాలకు సంబంధించిన ఏడు వేల రూపాయలు ఈరోజు జమ అవబోతున్నాయి. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.